స్విమ్మింగ్ చేయబోతున్నాం. Let's
hi అండి. హలో అందరికీ నమస్తే. ఈరోజు మేము కొత్త కంటెంట్‌తో మీ ముందుకొచ్చేసాము. ధ్రువన్ యాక్టివిటీ రౌండ్ అండి. ఈరోజు ధ్రువన్‌కి యాక్టివిటీ రౌండ్ ఉంది కాబట్టి సో, స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టము. యాక్చువల్‌గా వేరే స్విమ్మింగ్ పూల్‌కెళ్తాము. కానీ తను తన ఫ్రెండ్ కోసం అనేసి తన ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్‌కి వెళ్ళి అక్కడ స్విమ్మింగ్ చేశాడండి. అక్కడ చాలా చాలా ఎంజాయ్ చేశాడు. మీరు కూడా చూడాలనుకుంటే తొందరగా చూసేయండి. అలాగే స్విమ్మింగ్ నేర్పించడం చాలా మంచిదండి. పిల్లలకి ఖచ్చితంగా మీ పిల్లలకి భయం లేకుండా ఉండాలి అంటే స్విమ్మింగ్ నేర్పించండి. అలాగే పిల్లలు హైట్ అవ్వడానికి, అలాగే పిల్లలకి మంచి ఫిట్‌నెస్ రావడానికి కూడా ఇది యూజ్ అవుతుంది. అండ్ that two సమ్మర్‌లో చాలా వేడిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఆ స్విమ్మింగ్ అనేది చేస్తారండి. స్విమ్మింగ్ చేయడం వల్ల మంచి బాడీ ఎక్సర్సైజ్ అయితే అయితుంది. సో, అలాగే పిల్లలకి హైటు అలాగే ఫిట్‌గా ఉండి ఎక్కడికెళ్ళినా కూడా వాళ్ళకి హ్యాపీగా ఉంటుందండి. స్లిమ్‌గా ఉంటారు. స్లీక్‌గా ఉన్నా కూడా పర్వాలేదు. మీరు మాత్రం స్విమ్మింగ్ చేయించడం మానొద్దు. అండ్ స్విమ్మింగ్ చేయడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుందండి వాళ్ళకి. పిల్లలకి స్విమ్మింగ్ చాలా ఈజీగా వస్తుంది. వాళ్ళు లైట్ వెయిట్ ఉంటారు కాబట్టి ఫిట్‌నెస్ బావుంటుంది. సో, మన ఇంట్లో కంటే పక్కింట్లో స్విమ్మింగ్ పూల్ చాలా బావుంటుందంట ధ్రువన్‌కి. చాలా బాగా నచ్చింది మమ్మీ. కిడ్స్‌కి ఎంజాయ్‌మెంట్ అంటే ఏంటండి, పక్కన ఉన్న ఫ్రెండ్సే కదండీ మ్యాక్సిమం. సో, ఈ వ్లాగ్ నేను మీకోసం చేస్తున్నానండి. పిల్లలకి స్పెషల్‌గా మీరు ట్రైనింగ్ ఇవ్వాలి అనుకుంటే దగ్గరుండి ఒక కోచ్‌ని 1 మంత్ సేఫ్టీ కోసం వాడుకోండి. తర్వాత వాళ్ళే బాగా చేస్తారండి. మీరు చూడండి, చాలా భయపడేవాడు ధ్రువను. ఇక్కడ సాయి కూడా చాలా లాస్ట్ ఇయర్ మేము వెళ్తే చాలా భయపడ్డాడు. చూడండి ఎంత బాగా చేసేస్తున్నాడో. చాలా 7 ఫీట్‌లో కూడా చేసేస్తారండి. పిల్లలు ఏం భయపడాల్సిన అవసరం లేదండి. వాళ్ళకి చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. వాటర్ అంటే భయం ఉండకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా నేర్పించండి. ఎప్పుడైనా మీరు రిసార్ట్స్‌కి ఎట్లకి వెళ్ళినప్పుడు అది యూజ్ అవుతుంది. వాళ్ళు చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసేస్తారన్నమాట. దానికోసం మీకు స్విమ్మింగ్‌కి కావాల్సిన ఐటమ్స్‌ని తీసుకోండి. స్విమ్మింగ్ క్యాప్ is important అండి. వితౌట్ స్విమ్మింగ్ క్యాప్ గనక మీరు హెయిర్‌ని డ్యామేజ్ అవుతుంది దిగితే. సో, మీరు కేర్‌ఫుల్‌గా ఉండాలంటే హెయిర్‌కి క్యాప్ కంపల్సరీ ఉండాలి. అలాగే గాగుల్స్ అండి. పిల్లలకి కెమికల్ వాటర్ కాబట్టి కళ్ళలోకి డైరెక్ట్‌గా వెళ్ళకోకుండా కాస్త గాగుల్స్ అనేవి యూజ్ చేయండి. అలాగే నైలాన్ డ్రెస్సెస్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి తొందరగా జలుబు అలాంటివి రాకుండా ఉంటాయి. అందుకే కంపల్సరీ స్విమ్మింగ్ పూల్‌లోకి వెళ్ళినప్పుడు స్విమ్ సూట్ కంపల్సరీ, అలాగే స్విమ్మింగ్ క్యాప్ కంపల్సరీ, అలాగే పిల్లలకి గాగుల్స్ కంపల్సరీ. పిల్లలు ఎవరికన్నా భయం అనిపిస్తే ఒక బెలూన్ లాంటిది తీసుకోండి. అది కూడా మంచి టైర్ లాంటిది, వెయిట్ ఆపుతుంది. సో, ఒకటి చూడండి కనిపిస్తున్నాయి కదా, పిల్లలు వాడుతున్నారు. అలాంటి వాటిని మీరు ఫస్ట్ స్టార్టింగ్‌లో తీసుకోవాల్సి ఉంటుంది.
సో కేర్ఫుల్గా మీరు స్కిన్ ట్యాన్ అవ్వకోకుండా స్కిన్ లోషన్ అనేది అప్లై చేయండి. దానివల్ల వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. సో కేర్ఫుల్గా ఉండి మీకు మీరే పిల్లల్ని సేఫ్టీగా దగ్గరుండి స్విమ్మింగ్ చేయించి తీసుకొచ్చేయండి. ఎక్కువసేపు ఆడతారు కాబట్టి ఎక్కువసేపు ఆడనివ్వకండి. కానీ నేను 1 అవర్ మించి ఆడనీయను. స్విమ్మింగ్ కోచ్ ఉన్నా లేకపోతే స్విమ్మింగ్ కోచ్ కావాల్సి ఉన్నప్పుడు మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. ఒక 1 మంత్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి ఆటోమేటిక్గా స్విమ్మింగ్ అనేది వచ్చేస్తుంది. సో పిల్లలకి యాక్టివిటీ అనేది నేర్పడం చాలా మంచిదండి. వాళ్ళకి అవసరానికి అలాగే ప్రమాదంలోని అది వాళ్ళకి యూజ్ అవుతుంది. మనం అలాంటి వాటిల్లో ఎక్కువ పొదుపు చేయాల్సిన పని లేదండి పిల్లలకి. సో మీరు అలాంటి వాటిని వెనకడుగు వేయకోకుండా ఎంకరేజ్ చేస్తారని నేను మీకు మంచి సలహా ఇస్తున్నాను. పిల్లలకి చాలా ఇంపార్టెంట్ అయినవి ఆ టైంలో ఇచ్చేస్తే మనకి రేపు ఫ్యూచర్లో ఎక్కడైనా ఎందులోనైనా పడిపోయినా వాళ్ళే కొట్టుకుని వచ్చేస్తారు. మనం భయమేం పడబక్కర్లేదు. ఒక 2-3 సార్లు భయపడ్డామంటే ఇంకా ఎప్పటికీ వాళ్ళు నీటిలో దిగమన్నా దిగరు. సో దానివల్ల మనకి లాస్. సో మీరు కంపల్సరీ పిల్లలకి ఈ సమ్మర్లో స్విమ్మింగ్ నేర్పించేయండి. స్విమ్మింగ్ నేర్పడం వల్ల వాళ్ళకి ఫిజికల్గా అలాగే మెంటల్లీ రిలాక్స్ అవుతుందండి. బాడీ కూడా హైడ్రేట్ అయ్యి కొంచెం ఫిట్నెస్ అనేది బాగా పెరుగుతుంది. చిన్నపిల్లలకి ముఖ్యంగా ఎక్కువసేపు ఆడనివ్వకుండా క్లోరినైజ్డ్ వాటర్ లేకుండా క్యాప్ కంపల్సరీ యూజ్ చేసి వాళ్ళని ఎంటర్టైన్ చేస్తారని, సమ్మర్లో వాళ్ళల్లో ఒక మంచి ఉత్సాహాన్ని రేపిస్తారని నేను కోరుకుంటున్నాను. పిల్లలకి ఖచ్చితంగా ఇవి నేర్పించండి. నా తరపు నుంచి ఆల్ the best పిల్లలందరూ కూడా. ధ్రువన్ కూడా చెప్తున్నాడు. ఎంత ఫాస్ట్గా కొడుతున్నాడో చూడండి. ధ్రువన్ వాళ్ళ ఫ్రెండ్ అయితే రింగులేస్తున్నాడు. భలే అనిపించిందండి నాకు. భయపడతాడేమో అనుకున్నాను. అసలు విహాన్ని లాస్ట్ టైం చూసినప్పుడు చాలా భయపడ్డాడండి. ఇప్పుడు చాలా ఫాస్ట్గా కొడుతున్నాడు. ఒక 1 మంత్ ఏమో ట్రైనింగ్ తీసుకున్నాడంట. చాలా బాగా చేస్తున్నారండి. నాకైతే భలే అనిపించింది. ముగ్గురు కూడా ఒకటే కాంపిటీషన్లో చేస్తున్నారు. చాలా స్పీడ్గా కొడుతున్నాడు Dhruvan. 1 by 1 Dhruvan and Vihaan ఇద్దరు కలిసి కొడుతున్నారండి. <laughs> ధ్రువన్ ఫస్ట్ వస్తున్నాడు. మీకు కనుక ధ్రువన్ స్విమ్మింగ్ చేయడం ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క మోటివేషన్ని మీరే పెంచుతారని మీ కామెంట్స్తో నేను ఆశిస్తున్నాను. ప్లీజ్ అండి, అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ టైం వస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ధ్రువన్కి ఈ స్విమ్మింగ్ అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. అసలు మేము పుష్ప షూటింగ్ కోసం ఇవి నేర్చుకున్నామండి. పుష్ప షూటింగ్లో కూడా చాలా అవసరం పడుతుంది అన్నారని 2 years swimming అయితే నేర్పించాను. సీజన్ స్విమ్మింగ్ పూల్ సుదర్శన్ నగర్ కాలనీలో నేర్పించానండి. అక్కడ బాగానే కోచు రామకృష్ణ బాగానే చెప్పాడు. ఆ తర్వాత వెళ్ళలేదు. నా ఇప్పుడు తనకి తానుగా చేసుకుంటున్నాడు కాబట్టి వేస్ట్ ఆఫ్ టైం అనేసి వెళ్ళట్లేదు.
జనరల్గా స్విమ్మింగ్ రాకపోతే నేర్పించాలి వెళ్ళి. ఇప్పుడు స్విమ్మింగ్ వస్తే ఇంకెందుకు స్విమ్మింగ్ అనేసి నేర్పించట్లేదు. జస్ట్ ప్రాక్టీస్ కోసం ఎప్పుడన్నా వాళ్ళ ఫ్రెండ్ అపార్ట్మెంట్లోకి వెళ్ళి చేసుకుని వస్తారండి. వాళ్ళ ఫ్రెండ్ వీడు కలిసి చాలా బాగా ప్రాణ స్నేహితులు అనమాట. నేను చూసారు కదా సాయి విహాన్ చూస్తానికి బాగా షార్ప్గా కనిపించాడు చూడండి. ఇంత బాగుంటుందండి సమ్మర్లో. మీరు కూడా ఎంతమంది ఎంజాయ్ చేస్తారు స్విమ్మింగ్ చేస్తూ? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ స్విమ్ సూట్ కంపల్సరీ, పిల్లలకి కంపల్సరీ. స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత హెయిర్ డ్రై చేసేసేయండి. స్నానం compulsory after and before. Thanks for watching, keep watching, thank you, please subscribe.
ఒకసారి మీ ఇద్దరు నన్ను పుష్ చేయండి.
Come here, Laddu.
నేను ఏడుస్తాడు, నేను ఏడవలే, ప్రామిస్. చేస్తాను, అది పట్టుకో, అది పట్టుకో. ఆగు, ఆగు. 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 ఒకసారి లేరా, ఒకసారి లేగు. నన్ను ఒక్కనే మీరు ముగ్గురు కలిసి ఎంతంటే అంత స్పీడ్గా పట్టుకొని వదలకు. స్పీడ్.
హాయ్ అన్నాడి, సాయి అన్నాడి ఎక్కడున్నాడు?
అగ్గో.
ధ్రువన్ అన్నాడి, ధ్రువన్ అన్నాడి ఎటు వెళ్ళాడు?
అగ్గో.
చూపి, ఎక్కడ వెళ్ళాడు? ఎలా వెళ్ళాడు? ఎక్కడ వెళ్ళాడు? ఏం చేస్తాడు ధ్రువనన్న? లాల్ చేస్తున్నాడా? పిలు ధ్రువనన్న అని పిలు. అవును, హాయ్ చెప్పు, బాయ్ అను, బాయ్ అను.
బాయ్. వస్తావా? వస్తావా? ఇంటికి పోదాంరా.
వచ్చేస్తుందా? అమ్మో.
బాయ్ చెప్పు అమ్మమ్మ.